శివలింగం ఎంత సైజులో అంటే ఎంత పరిమాణంలో ఉండాలి అని. ప్రతి ఇంట్లో ఒక్క శివలింగమే కాదండి, ప్రతి దేవతామూర్తి కానీ దేవతా విగ్రహాలు కానీ అంగుష్టమాభ్యం అంటే ఈ బొటన వేలు, మన బొటన వేలు ఎంత పరిమాణం అంటే ఎంత సైజులో ఉందో ఆ సైజులోనే విగ్రహాలు కానీ శివలింగం కానీ ఉండి తీరాలి. ఎందుకంటే మనం ప్రతినిత్యం అభిషేకం చేస్తుంటాం, అలాగే పూజలు చేస్తుంటాం ఆ మూర్తులకు. అనంతరం వాటికి మనము ఆ దేవతా స్వరూపాలైన ఆ మూర్తులకు మనకు నిత్య నైవేద్యం పెడతాం. చక్కెర పలుకులు, పండ్లు, ఫలాలు, పరమాన్నాలు ఇట్లాంటివి చిన్న చిన్న వస్తువులు మనము నైవేద్యం పెడతాం. కానీ అంతకన్నా వే ఎక్కువ పరిమాణంలో గనక శివలింగాలు ఇంట్లో ఉంచినట్లయితే దానికి అనుగుణంగా శాస్త్ర ప్రకారంగా విధి విధానాలతో వాటిని నిత్యము పూజించాలి. కాబట్టి అది సాధ్యాసాధ్యాలు ఒకసారి అవుతాయి, ఒకసారి కావు. కాబట్టి అందుకనే మనము ఇంట్లో శివలింగం మాత్రం అంగుష్టమాభ్యం అంటే ఈ బొటన వేలు ఎంత సైజులో ఉంటుందో అంత సైజులో శివలింగం పెట్టుకుంటే మంచిది.